తీసి పాస్ చేయాలన్నప్పుడు దీన్ని ఆపేయాలి. దీన్ని నొక్కామంటే ఆగిపోయింది.
దూరంగా దీపాకు దగ్గర కాదు ఇయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening good evening good evening అండి. ఇప్పుడు వచ్చేసి త్రీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కదండి, అందుకని సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. అందరినీ ఫ్యామిలీ మొత్తం చేసుకుంటున్నామండి. మీరు కూడా రండి, మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ సెలబ్రేషన్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్?
చేసా.
మా మామయ్య గారండి, మా మామయ్య. మీకు చెప్తూ ఉంటాను కదా ఆల్రెడీ, మా మామయ్య మా మామయ్య గురించి బాగా కష్టపడతా ఉంటారని. చాలా కష్టజీవండి.
కింద పడిపోయిందా?
రెండు తెచ్చా. రెడీ, రెండు తెచ్చా అంతే.
Okay okay.
ఆ ఎమ్మి ఇప్పుడు తినలేదే ఎట్టా? మూతిదంతా పోతుంది. మనం తిందాం.
కట్ చేయి. ముక్కు కొడికి.
వాళ్ళకందరికీ రే.
ఉన్నాయిలే.
చాలు ఇయ్యే.
తీసుకో
నాయన వాళ్ళకి ఇలా ఇయ్యి.
ఇంకో ముక్కు పోయి
ఏయ్, ఏంటి ఇది?
ఏ?
ఏమే?
ఊడేసుకునే దాంట్లో పడతా అందరూ కలుపుతారు.
సరే సరే.
తాత కూడా దూకోలా?
చెత్త వాళ్ళకి పెట్టి.
పెట్టాలి.
ఇంకోటి పెట్టియా?
ఇక్కడ తింటాను.
బెల్లం ఆపేసి మరీ వచ్చామా?
సరేలే.
ఉండు, నేను లైక్
నువ్వు రమ్మంటే తింటావు రాకపోతే.
ఉమ్, చెప్పు, ఏం చెప్పు? హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా మా హస్బెండ్ తను మాట్లాడతాడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా చ- మా ఛా- మా ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
పెద్దగా మాట్లాడు.
త్రీ కే సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా అందరికీ చాలా చాలా thanks చెప్తున్నాను. ఆ ఆ అకేషన్ని సెలబ్రేట్ చేసుకుంటూ కేక్ కోసుకున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే పిల్లలతో ఈ- పిల్లలతో ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. Thank you friends, thank you.
So much.
Like, share.
అలాగే అలాగే ఈ ఛానల్ కోసం నుండు అలాగే ఈ ఛానల్ కోసం మా వైఫ్కి చాలా సపోర్ట్ చేస్తున్నాను.
వీళ్ళిద్దరే ఉండు.
అమ్మాయి కూడా చాలా కష్టపడుతుంది ఈ ఛానల్లో రన్ చేయనాటికి కానీ, వీడియోస్ పెట్టినాటికి కానీ, షార్ట్స్ కానీ అన్నీ కానీ. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటూ thank you, thank you so much, thank you one all.
వీళ్ళిద్దరైతే చిన్న తోడుకోళ్ళ కొడుకులండి. ఈమె చిన్న ఆమె నా కూతురు, పెద్ద ఆమె అయితే వీడియో తీస్తుంది.
మళ్ళీ చూపిస్తాము.
ఈమె ఇంకో చిన్న తోడుకోళ్ళ కూతురండి. మా పెద్ద తోడుకోళ్ళు అయితే గుడికి వెళ్ళి ఉన్నారండి. ఇద్దరు కొడుకులు ఉన్నారు మా పెద్ద తోడుకోళ్ళకి. వాళ్ళైతే వాళ్ళు కూడా గుడికి వెళ్ళి ఉన్నారండి. వాళ్ళైతే మిస్ అయ్యారు. ఓకే ఫ్రెండ్స్, ఏంటి చెప్పండి.
మేము మేము ఈ చేసి like share,
Like, share, comment చేయండి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ వీడియో మాత్రం తప్పకుండా అందరికీ పంపించండి.
ఇక్కడ నుంచి అయితే రామాలయంకి వెళ్ళామండి ఫ్యామిలీ మొత్తము. ఇక్కడికి వచ్చిన తర్వాత మా చెల్లెలు వాళ్ళు కూడా కలిసారండి. అందరం కలిసి దర్శనం అయితే చేసుకున్నాము. కళ్యాణం అయితే చూస్తూ చూసామండి. మీకు కూడా షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూడండి. కళ్యాణం అయితే జరుగుతూ ఉందండి. మేడం బాగున్నారా? బాగున్నారండి. మా పాప అండి అక్కడ నిలబడుకో ఉండేది.
Hello hello hello.
Lighting పడుతుంది, పెద్దగా కనిపిస్తుంది.
హిరణ్యేన సవితారవేణ దేవో యాతి భువనాని పశ్యన్న అగ్నిం లోకం వృణీమహే హోరారంభిస్తవేద సంవత్సర యుద్ధ సుకృతం అధిదేవతా సహిత సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సోమోదేనకం సోమోర్వంతమాసం సోమో వీరం కర్మణ్యం దదాతు సాధన.
జూమ్ చేయి నాన్న, జూమ్ చేయి. సరే, నాకే అనిపిస్తుంది.
అయిపోయింది. వస్త్రాలు కావాలి బాబా.
ఆడ ఇప్పుడు వస్త్రాలు పెట్టండి.
బాబా
ఇప్పుడు వస్త్రాలు పెట్టండి, పెట్టాలి కదా రెండవ.
చిన్న శ్రీలత, లేదు లేదు శ్రీలత. అత్తమ్మ లేరా? ఊరు వస్తా ఉన్నారు.
నేను ఒక్కడే అనుకున్నా, నువ్వు తర్వాత చూస్తే శ్రీష కూడా వచ్చింది.
నేను రాను, ఒక్కనే రాను, నాలుగుంటేనే వస్తా.
హాయ్ చెప్తా. మహా
ఏ బ్రహ్మాండంగా ఉంది.
మహా ఏది వెళ్ళిపోతా ఉందా?
మగోడమ్మా ఇప్పుడు ఆయన మగోడు అయిపోయాడా?
అన్నా
చూడుమా కృష్ణ.
వాళ్ళ పెద్ద పెద్ద లైట్లు వచ్చినాయి, ఇంకెళ్తా ఉంటాడు నీ మనవడా దేవుడు మొత్తం.
మగాడు అయిపోయినాడు ఇలా. తపస్సు దాము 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 పైన
ఏదో తప్పదు.
తాతయ్య వదిలేసి వచ్చేసాం. తాతయ్య.
వచ్చాడు గుళ్ళోకి, వచ్చాడా?
ఇదైతే వేరే దగ్గర అండి, ఆంజనేయ స్వామి గుడి అండి. కొత్తూరు ఆంజనేయ స్వామి గుడి, సాయిబాబా గుడి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. చాలా పెద్ద గుళ్ళండి రెండు, చాలా మహిమగల స్వాములు. చూడండి ఎంత బాగుంటాయో గుళ్ళు అయితే, చాలా ఫేమస్ అండి కొత్తూరు ఆంజనేయ స్వామి గుడి, సాయిబాబా టెంపుల్. అదే అండి సాయిబాబా టెంపుల్. ఇంకోటి శివాలయం ఎదురుగానే ఉంటుందండి, దీనికి కొంచెం ముందు ఉంటుందండి శివాలయము. అక్కడైతే పిల్లలు లేని వాళ్ళకి పసురు అవి పోస్తారండి. కొత్తూరు అందరికి తెలిసి ఉంటుంది, చాలా వరకు చాలా దగ్గర నుంచి వస్తూ ఉంటారండి. పిల్లలు లేని వాళ్ళకి, మగపిల్లలు కావాలి అనుకున్న వాళ్ళకి శివాలయంలో అయితే పోస్తారండి. ఇదైతే గుడి అండి, ఆంజనేయ స్వామి గుడి. విగ్రహం అయితే చాలా పెద్దదండి.
మన నెల్లూరులోకి ఈ గుడే ఫేమస్ అండి, ఆంజనేయ స్వామిది గుడి అయితే చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను చూడండి. గుళ్ళో అయితే రీసౌండ్ వస్తూ ఉంటుందండి. ఇక్కడి నుంచి అయితే బయటకు వచ్చేసాము. బయట చుట్టూరు వచ్చేసి దేవుళ్ళందరూ ఉంటారండి. మా వారైతే తీస్తున్నారు. దేవుళ్ళందరినీ చూడండి, మీరు చూస్తారని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను చూపించినాటికి మీకు. మేమైతే ఎప్పుడు వస్తూ ఉంటామండి. వీడియో అయితే లాంగ్ అయిపోద్దని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి, ఏమీ అనుకోవద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఆ లైక్ వల్లే నా వీడియోస్ మరింత మందికి ఫార్వర్డ్ అవుతాయి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. నన్నైతే చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. అందరూ మన యూట్యూబ్ ఫ్యామిలీయేను. మీ సపోర్ట్ ఇంకా కావాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే మర్చిపోతున్నారు. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్.
గుడి గురించి అందరూ తెలుసుకుంటారు కదా, తెలియని వాళ్ళకు కూడా తెలిసినట్టు ఉంటుంది.
రాయినైనా కాకపోతే రావు ఆ యొక్క రాయి ఆయన పాదం కలిగితేనే రాయి స్త్రీ అహల్యగా మారింది. కాబట్టి అటువంటి పాదాలు కలుగుతున్నారంటే నిజంగా జగన్మహారాజు ఎక్కడ అదృష్టం చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన మీరందరూ కూడా కన్యాదాతలై అందరి అదృష్టాన్ని పొందుతున్నారు. ఆ యొక్క సీతాదేవి మీ యొక్క కుమార్తె అనుకుని ఆ యొక్క సీతాదేవిని ఆ శ్రీరామచంద్రునికి వివాహం చేస్తున్నాను మీరే మనసులో భావించుకొని ఆ రామచంద్రుని యొక్క రూపాన్ని మనసులో తలుచుకుంటూ ఆ సీతాదేవి యొక్క రూపాన్ని మనసులో తలుచుకుంటూ ఆ యొక్క స్వామి వారి యొక్క పాదాలు కడుగుతున్నారు. ఇక్కడ ఉభయనాథంగా కూర్చున్నటువంటి వారు. ఓం నమో సంతాయ శాస్త్రమూర్తి శాస్త్ర పాదాక్షి శిరోబాహవే
సహస్రనామే ప్రధాగిరాశ్రే శాస్త్రగౌడేధారణే నమః.
ఆప పాదావరే గ్రంథం నాశయంతుమే.
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్యదాని విదదం పురాణం.
ఇది ఫోటో కాదు తీసుకునేదానికి.
ఈ యొక్క స్వామివారి పాదాలు కడిగినటువంటి నీళ్ళు వస్తున్నాయి. అందరిలో జరుగుతుంది అన్ని కూర్చోండి, సరేనా? ఓం స్వామివారి వివాహ మహోత్సవంలో వస్త్రాలు తీసుకోండి. ఓం నమో నమో భగవతి మానవం.
ఈ యొక్క మధుపర్క వస్త్రాలు సమర్పించేటటువంటి ఈ రోజు తీసినటువంటి దంపతుల పేర్లు కూడా చెప్తున్నాము. దంబూరు చంద్రమోహన్ రెడ్డి గారు మరియు వారి యొక్క ధర్మపత్ని ప్రవీణ గారు స్వామివారికి అమ్మవారికి భక్తిపూర్వకంగా సమర్పిస్తున్నటువంటి మధుపర్కము. ఓం ఆశాస్తే కంజరమానోసు ఆశురాశాస్తే సుప్రజాస్తమాశాస్తే ప్రజాగమనస్కామాశాస్తే.
భజంత్రులు చాలా మంది.
ఆడోడు ఆడోడు కలిపి ఉన్నారు తాళమని భీమ్ వచ్చారు భీమ్ వచ్చారు.
పైకి రాలే. మళ్ళీ కాపాడండి అంకుల్, నన్ను కాపాడండి, మేము ఈ తొట్లో పడిపోయాము. అవును అంకుల్, కాపాడండి అంకుల్. అంకుల్ అంకుల్ కాపాడండి అంకుల్, నన్ను పట్టుకో. ఏ ఆగు, అభి వస్తున్నాడు. దిగు దిగు, దిగు, అభి వస్తున్నాడు. అక్క చూడ, కొండ మీద. అమ్మా అక్క, నన్ను కొండ మీద
వీడియో మొత్తం ఇలా ఉన్నారు.
కాపాడు, కాపాడు.